కుప్పంకి ఏడు ఇండస్ట్రీస్ వస్తున్నాయి. ఇండస్ట్రీస్ వస్తే ఏమవుతాయి? ఏడు వస్తే మీకేమి లబ్- మీరేం లబ్ధి పొందుతారు? మీ బిడ్డలకు ఉద్యోగాలు దొరుకుతాయి కదా. వాళ్ళు ఇంకొక దూర ప్రదేశానికి వెళ్ళక్కర్లేదు, ఇతర రాష్ట్రాలకి వెళ్ళక్కర్లేదు ఉద్యోగాల కోసం. ఏ తల్లైనా బిడ్డలు తన దగ్గర ఉండాలి అనేదే కోరుకుంటుంది. అందుకే ఆ ఆలోచనతోనే ఈ ఏడు ఇండస్ట్రీసే కాదు, టూరిజం డెవలప్మెంట్, దాంతో మీరు లబ్ధి పొందుతారు. ఇక్కడ ఉండే భూములు చాలా ప్రైస్ లైక్ చాలా ఇంక్రీజ్ అవుతాయి. ఏడు కంపెనీల్లో మూడు కంపెనీలు మన మహిళలకే ఉద్యోగాలు. ఈ ఏడు కంపెనీలు వచ్చి రెండు వేల రెండు వందల మూడు కోట్లు ఇక్కడ ఇన్వెస్ట్మెంట్ జరగబోతుంది. దాంతో డైరెక్ట్, ఇండైరెక్ట్ ఉద్యోగాలు ముప్పై వేల మందికి ఉద్యోగాలు లబ్ధి పొందుతారు. సో ఇక్కడితోనే మీ బాబన్న ఆగురు. మీ అందరికీ బాగా తెలుసు, నాకంటే కూడా. ఎందుకంటే ఆయన స- జీవితం అంతా ఎప్పుడు ప్రజలు, కుప్పం ప్రజలు అనేది ఆయన ఆలోచిస్తారు చివరి వరకు.